సో యోగా చేయడం వల్ల లిబరేషన్ వస్తుందన్న గ్యారంటీ ఏం లేదు. It is useful అంతే.
హుహు.
ఎందుకంటే బాడీ కూడా ఒక రియాలిటీ కాబట్టి దాన్ని ఆర్డర్లో పెట్టడానికి యోగా చేసినంతసేపు, ఇప్పుడు ఎక్సర్సైజ్ చేస్తే మైండ్ ఎక్కడన్నా ఉండొచ్చు. The difference between yoga and exercise, exercise చేసినప్పుడు నీవు మైండ్ ఆఫ్ ఉండొచ్చు, పాటల్లో ఇండల్జ్ కావచ్చు, ఏదైనా చేయొచ్చు. బట్ యోగాలో బాడీ మైండ్ యూనిఫికేషన్ అనేది ఒక లయం గురించి మాట్లాడుతున్నాం కదా, అందుకని ఆ యోగా చేసినంతసేపు మైండ్ బాడీతో ఉంటుంది.
హ్మ్.
కానీ యోగా చేసిన తర్వాత మైండ్ ఎటన్నా పోవచ్చు. సో దానికి ఉన్న రుగ్మతలు, దానికి ఉన్న కాంప్లెక్సెస్, దానికి ఉన్న ఫియర్స్.
హ్మ్.
సో బాడీని సంస్కరించాలంటే బాడీని డైరెక్ట్గా సంస్కరించలేం మైండ్ సహాయం లేకుండా.
ఇప్పుడు సారీ టు ఇంటరప్ట్. యోగా చిత్తవృత్తి నిరోధ అంటారు కదా! ఇప్పుడు పతంజలి యోగ సూత్రాల్లో.
అవును అవును, చిత్తవృత్తి సమాప్త అనలేదు.
సో ఓకే. అంటే ఇది
You can to some extent you can control అంతే.
అవి ఆటోమేటిక్‌గా డ్రాప్ అయిపోతాయని టెండెన్సీస్.
అదే నువ్వు కలయికలో ఉన్నప్పుడు అవి కాస్త అణుగుతాయి.
హుహు.
అందుకే నిరంతరం ఒక చాంటింగ్ లేకపోతే ఏదో నడుస్తుంటుంది. సో ఇప్పుడు మనం ఎంతసేపు డిస్కస్ చేసిన సబ్జెక్ట్ ఏంది? బాడీ పరంగా చర్చిస్తే, బాడీలో ఒక స్టిల్నెస్ క్రియేట్ చేస్తే, ఆ స్టిల్నెస్ క్రియేషన్ లోపల మైండ్ పార్టిసిపేషన్ కూడా ఉంటే ఎక్కువసేపు మైండ్ అటు ఇటు పోకుండా ఉంటుంది.
హ్మ్.
అందుకే నిరంతరం ఒక అనుష్ఠానంలోనో యోగ దీక్షలోనో ఉండటం వల్ల మైండ్ ఎక్కడికి పోదు, దానికి ఒక హయ్యర్ పర్పస్ ఇస్తారు. అందుకని సమ్ గ్రోత్ కనిపిస్తుంది. కానీ ఎప్పుడైనా మైండ్ చేజారిపోవచ్చు.
హ్మ్.
మైండ్ అనేది ఒక సపరేట్ ఎంటిటీ.
హ్మ్. హ్మ్.
నువ్వు ఎంత అనుకున్నా కూడా మైండ్ గోస్ యాస్ట్రే, అది ఎక్కడన్నా దారి తప్పొచ్చు, దేని వైపైనా అట్రాక్ట్ కావచ్చు. అందుకే నేనంట, నువ్వు బాడీని సంస్కరించే పనిలో ఎంత పడ్డా కూడా మైండ్ సంస్కరించబడలేదు అనుకో, there is a problem. అట్లా కాకుండా మైండ్ సెటిల్ అయితే ఆటోమేటిక్గా బాడీ సెటిల్ అవుతుంది, ఖచ్చితంగా సెటిల్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు మైండ్ నిర్ణయించుకుంది అనుకో, ఈ నెల రోజులు వెజిటబుల్స్ తినాలని, బాడీ ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. బాడీకి నిద్ర పడతలేదు, దానికి కారణం మైండ్. మైండ్ నిర్ణయించుకుంది ఎక్కువ మొబైల్ వాడొద్దని, వేరే చెత్త చూడొద్దని, అన్నెసెసరీ విషయాల్లో జోక్యం చేసుకోవద్దని. ఒకవేళ మైండ్ నిర్ణయించుకుంటే ఆటోమేటిక్గా బాడీకి రాత్రి మంచి నిద్ర పడుతుంది. సో బాడీ వ్యక్తిగతంగా ఏం చేయలేదు, బాడీ గ్రాస్ రియాలిటీ. యాక్చువల్గా బాడీకి ఏం చేయడం ఇష్టం ఉండదు. Body just wants to live according to nature's law. కానీ mind wants to live according to world's laws.
హ్మ్. హ్మ్.
అస్సలు నేచర్ లాస్కి సంబంధం ఉండదు. అదొక్కటి పిచ్చికోతుంది.
సో అందుకని ఎవరైనా బాడీని ఉపయోగించి ఒకవేళ మైండ్ని పట్టుకోవాలనుకుంటే ఈ స్టిల్నెస్ యోగాలో ఒక స్టిల్నెస్ కోసం ట్రై చేయడం ఒకటి ఉంది. అంటే దాన్ని ఏమంటారు, మన బిక్రమ్ యోగాలో లేకపోతే అష్టాంగ యోగాలో అయ్యంగారు.
అయ్యంగార్. అయ్యంగార్.
బిక్రమ్ యోగా అయ్యంగారు కాదు, అది వేరే వాళ్ళది.
అది వేరు.
అంటే ఏదో ఒక భంగిమని మాస్టర్ చేయడం. ఇప్పుడు నాకు తెలిసిన ఒక సంగీత విద్వాంసురాలు ఉంది, చాలా ఏళ్ళు సాధన చేసిన తర్వాత now she chose only 4 ragas for life time.
హ్మ్.
She decided to sing only, polish only 4 ragas. Riyaz 4 రాగాస్లోనే చేస్తుంది. అంటే నేను అడిగాను ఏముంటుందంటే పాడుతుంటే తెలుస్తుంది అనంతంగా ఉందని. నా లైఫ్ టైం ఒక 1000 years అయితే అన్ని రాగాల మీద ఫోకస్ చేస్తుంటే, బట్ నా లైఫ్ టైం 70 or 80 అట్లా ఉండొచ్చు కాబట్టి 4 ragas are enough. If I master them నా జీవితాశయం పూర్తయినట్టు. రాగ్ దుర్గా లేకపోతే రాగ్ భైరవి అట్లా పెంచుకుందనమాట.
హ్మ్. హ్మ్.
ఏమంద మియాకి తోడి అని ఒక రాగం. సో హాయి కూర్చొని day in day out she sings. ఇప్పుడు ఇక్కడ ఏమైంది, మైండ్ సంస్కరణలోకి వచ్చింది కాబట్టి ఆటోమేటిక్గా బాడీ బాగుంది.
హ్మ్.
తనకెవరు చెప్పలేదు, తన మీద ఏ ఫోర్స్ లేదు. So she decided, because Riyaz చేసేది ఎవరు బాడీ కాదు, బాడీ ఊరికే చేతులు ఊపుతుంది అంతే, బాడీకే సాధన అక్కర్లేదు.
వాళ్ళు హ్మ్.
సో సాధన అంతా, సంగీత సాధన అంతా మైండే చేయాలి, బాడీ ఓన్లీ కూర్చుంటుంది పాపం. మైండ్లో ఉన్న తాళాన్ని బాడీ మీద వేస్తూ ఉంటాం అంతే. ఇప్పుడు బాలమురళి కృష్ణ అత్యంత కాంప్లికేటెడ్ కంపోజిషన్స్ని తాళం వేయకుండా పాడతాడు. ఎందుకంటే తన సైకలాజికల్ అంటే మనసులో కూడా తాళం ఎస్టాబ్లిష్ అయింది. అత్యంత క్లిష్టమైన తాళాలు, చాలా కాంప్లికేటెడ్ వృత్తాలు అంటారు వాటిని. అది ఖచ్చితంగా నువ్వు వేసుకోవాల్సిందే, లేకపోతే నువ్వు తప్పకుండా తాళం తప్పుతావు. కానీ Balamurali Krishna is such a genius, నువ్వు ఏ వీడియోస్లో నీకు తాళం కనబడదు. ఊరికి కూర్చుని మనం మామూలుగా చిన్నపిల్లలు పాడేట్టు పాడతాడు, అంటే లోపల నడుస్తుంది. అతను జీనియస్ కాబట్టి అతను వర్కౌట్ అయింది. అతని బాడీ అవసరమే లేదు, ఓన్లీ బాడీ పాడుతుంది అంతే. మైండ్లో వచ్చింది బాడీ పాడుతుంది అంతే, మిగతా బాడీ అంతా ప్రశాంతంగా ఉంటుంది. సో ఇప్పుడు బాడీ పరంగా స్టిల్నెస్ అంటే ఏదన్నా ఒక్కటి తీసుకొని దాంట్లో హార్మనీని, దాంట్లో ఒక రకమైన స్థిరత్వాన్ని సాధించడానికి ట్రై చేస్తే మెల్లగా మైండ్ వచ్చి బాడీకి అతుకుతుంది.
హ్మ్.
దానికి ఒక పద్ధతి ఏంది, నెమ్మది అయిన కదలికలు, ఇంతే. మైండ్ ఎక్కడికి పోదు నెమ్మదిగా కదిలిస్తే. బాడీ అనుకుంటే ఇది ఒక్కటి చేయగలదు. బాడీ స్లో మూమెంట్స్లోకి వచ్చిందనుకో మైండ్ ఆశ్చర్యపోతుంది, దానికి నచ్చదు స్లో మూమెంట్. అందుకని హఠాత్తుగా ఆగి బాడీ వైపు చూస్తుంది, ఏం జరిగింది, what happened అంటది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి, ఇప్పుడే ట్రై చేయండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక చేయి ఉంది, ఇట్లా ఇట్లా అనండి, 8 ఆకారంలో తిప్పుతూ మాట్లాడండి, ఏదో ఒకటి మాట్లాడండి.
అవును.
ఏదో ఒకటి
మాట్లాడుతున్నాం కదా, అంటే mind is free now.
అవును. అవును.
Mind తిప్పలకి ఏదైనా మాట్లాడచ్చు, పాలిటిక్స్ మాట్లాడచ్చు, మనం ఏదైనా మాట్లాడచ్చు. ఇప్పుడు ఇదే మూమెంట్ గుర్తుపెట్టుకొని చాలా నెమ్మదిగా అంత నెమ్మది అంట, నువ్వు ఓ పరిగెడుతున్నావు చూడు, మైండ్ అయిపోతుంది.
యా యా మాట్లాడడం కష్టమైపోయింది.
ఆ మైండ్ ఆగిపోతుంది కంప్లీట్. నువ్వు ఎంత స్లో డౌన్ చేస్తే అంత అంత రిలాక్స్ అయిపోతుంది మైండ్. ఇది ఒక ధ్యాన పద్ధతి. అందుకని ఎవరైతే సూర్య నమస్కారాలు చేస్తున్నారో డబ్కా డబ్కా ఇప్పుడు బియ్యం బస్తాలు తీసి లారీలు వేసినట్టు చేస్తారు. అట్లా చేయకూడదు అది. అంటే ఇప్పుడు ఇట్లా ఉంది, ఇట్లా పెట్టి ఇట్లా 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 చేస్తారు కదా, అట్లా చేయనే అవుతుంది. దాంట్లో ఈ యొక్క స్లో మూమెంట్స్ని కనుక ఇన్కార్పొరేట్ చేయగలిగితే వేరే వాళ్ళకి ఆక్వర్డ్ ఉంటుంది, చేసేవాడికి ట్రమండస్ ఉంటుంది. నువ్వు ఫాస్ట్ చేస్తే వేరే వాళ్ళకి కిక్ ఉంటుంది, చేసేవాడికి ఏంది ఉల్టా అన్నట్టు. ఇప్పుడు ఏదన్నా ఒక చిన్న భంగి ఉందనుకో, అంటే ఒక ఆ కదలికల లోపల ఒక హార్మోని, అంటే రప్పరప్ప చేయట్లే. ఎవరన్నా వీడియో చూస్తున్నారనుకో వాళ్ళకి స్లో మోషన్ చేశారేమో ఈ పర్టికులర్ క్లిప్ అని అనిపిస్తుంది అన్నట్టు.
కరెక్ట్.
ఎక్కడ ఆగొద్దు, నది ప్రవహించినట్టు you always should move. అంటే ప్రతి కదలికలో ప్రతి భంగిమలో ఒక స్టడీ అండ్ స్టిల్నెస్ నువ్వు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. మైండ్ స్టిల్ ఉంది అన్ని కదలికలు. ఏం చేసినా సరే నెమ్మదిగా అట్లా. ఇది ప్యూర్ మెడిటేటివ్నెస్ అనమాట. నువ్వు స్లోగా చేసిన మరుక్షణం నీ మైండ్ ఎక్కడికి పోదు, నీ కదలికలతో నీ మైండ్ జర్నీ చేయడం చూస్తావు.
ఇప్పుడు ఇదే మన day to day life extend చేయాలి. నెక్స్ట్ మెట్లు దిగుతుంటావు, నెమ్మదిగా దిగు, కార్ డోర్ మెల్లగా దిగు, కార్లో మెల్లగా కూర్చో.
అప్పుడు వేరే వాళ్ళు తిడతారు, ఏమరా మెల్ల చేస్తావు,
అసలు నేను చెప్తున్నా, ఇలా చేస్తే వేరే వాళ్ళకి ఆక్వర్డ్గా ఉంటుంది. అదే చెప్ప, అందుకే చెప్పిన ఫస్ట్.
ఏరా మెల్ల చేస్తున్నావు చెప్తే పని అని.
నేను 2009 కొంచెం అటు ఇటు ఒక 1.5 year I slowed down my entire moment. ఇంక మా ఇంట్లో పట్టించుకోవడం మానేశారు. నేను చాలా స్లోగా పనిచేస్తుంటే హార్మనీ అంటారు కదా, ఇప్పుడు అది సెటిల్ అయింది హార్మనీ, నాకు తెలుస్తుంది, వేరే వాళ్ళకి మామూలు అనిపించచ్చు. అంటే మన ప్రకృతిలో ఎవ్రీథింగ్ ఒక ఆర్క్లో పనిచేస్తుంది. మనం ఇట్లా తిప్పినాం అనుకో, ఏదో రోజు మెడ నొప్పి వస్తుంది లెక్క తిప్పాలి. So that is the movement for head.
హ్మ్.
ఒకవేళ నీ ప్రతి కదలికలో నువ్వు ఒక ఆర్క్ని తీసుకొచ్చావు అనుకో, నీ లిమ్స్ బాగుంటాయి. ట్రై చేయొచ్చు, అంటే మనం నిరంతరం గుర్తుపెట్టుకోలేం, కానీ కొంత ఎక్కువ కాలం సాధన చేస్తే అలవాటవుతుంది, వాడికి అలవాటవుతుంది ఖచ్చితంగా.
కరెక్ట్. మీరు చెప్తుంటే నాకు ఒక సీన్ గుర్తుంది. కరాటే కిడ్‌లో తాయిచి ఆ స్నేక్ పెట్టి కొబ్రా పెట్టేసుకొని ఇట్లా చేస్తామంటే అసలు ఆ మూమెంట్ చూసిన తర్వాత జాకీ చాన్ అడుగుతాడు, నీకేం కనిపిస్తుంది అంటే పాము ఇలా అంటే ఈమె ఇలా తిరుగుతుంది, ట్రైన్ అంటే కాదు కాదు ఈమె యాక్చువల్గా కంట్రోల్ చేస్తుంది స్నేక్, ఈమె కంట్రోల్ చేస్తుంది.
చాలా అంటే పాముని ఈమె కంట్రోల్ చేస్తుంది, not the snake.
మస్తు Beautiful scene అది. అది గుర్తొచ్చింది ఇప్పుడు మీరు ఆ స్లో మూమెంట్ చెప్తుంటే.
సో ఒకవేళ ఇప్పుడు ఓషో లైఫ్ అంతా తైచి చేశాడు, చాలామందికి తెలియదు, తైచి తెలిసిన వాడికి తెలుస్తుంది.
అవునా? ఓ,
అంటే మాట్లాడుతున్నప్పుడు చేతి కదలికల్లో ఒక స్లో మూమెంట్ ఉంటుంది. ఇప్పుడు it graceful ఎందుకు ఉంటుంది అంటే he is aware of each moment.
అంటే graceful moment ఉంటుంది అన్నట్టు.
అట్లా పెట్టాడు.
It's very, నేను మేబీ సిక్ are
ఒక వీడియో ఉంటుంది, వీలైతే చూపిస్తా.
ఆ.
ఇట్లా చప్పటి ఇట్లా కొట్టి చెయ్యి ఇట్లా పెట్టిన తర్వాత అండ్ కెమెరా మెల్లగా జూమ్ ఇన్ అయింది. యాక్చువల్లీ ఆ చేయనట్టు తీసుకొచ్చాడు ఇట్లా. And he actually touched fingers exactly like that. Then he brought it down. Stillness ఇదంతా ఆషమాషిగా.
హ్మ్. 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 హ్మ్.
ఒక తాగుబోతు చేయలేడు, ఒక డిస్టర్బెన్స్ ఉన్నవాడు చేయలేడు.
హ్మ్. హ్మ్.
వాడు కనుక చేస్తే డిస్టర్బెన్స్ అంతా పక్కకు జరుగుతుంది 100%.
సరే. హ్మ్. హ్మ్.
నేను ఇట్లా కోపంతో ఊగిపోయే వాళ్ళని 2 నిమిషాలు సెట్ చేసిన రోజులు ఉన్నాయి. అంటే వాళ్ళ పర్మిషన్ తీసుకుని నెక్స్ట్ కోపం వస్తే నా మాట వింటా అంటే అప్పుడు గుర్తు చేస్తా. కొన్నిసార్లు నన్ను తిట్టరు కూడా, ఎవడు పోయి నువ్వు ఊకే మధ్యన అని మర్చిపోయినాడు, అరే భయ్యా అని. ఒకరు ఇద్దరు ఆగు అంటే ఆగి చిన్న స్లో మూమెంట్.
అంటే ఆ మూమెంట్లో ఒక గొప్ప రిధం ఉండాలి, ఎక్కడ జరుకొచ్చినట్టు తెలియకూడదు నీకు. నువ్వు యాక్చువల్గా చూస్తావు అసలు it still. So చెయ్యి కదులుతున్నా అంతర్గతంగా మనసు స్టిల్గానే ఉంది. దీన్ని ఏమన్నారంటే కదలికలో నిశ్చలత్వం, అంటే stillness and tranquility in the moment, in the moment. ఇది ఒక మంచి ధ్యాన పద్ధతి. తర్వాత ఇదేంటి, టూ మూమెంట్, టూ హ్యాండ్స్ని సేమ్ కదిలియడం. ఎప్పుడన్నా ఒంటరిగా ఉన్నప్పుడు చేసి చూడు రావు, ఇట్లా ఉంది కదా, మీ ఇష్టం, ఏ నియమాలు లేవు. Make sure both are moving in the same way. So మనసును ప్రశాంతపరచుకోవడానికి ఏం అక్కర్లేదు, చిన్న చిన్న కానీ ఆకుడు ఉంటుంది. ఖచ్చితంగా డాక్టర్కి ఫోన్ చేసి మా వాడికి ఏమైంది చేతులు తిప్పుతానని
అంటే ఫిట్స్‌కి ఫస్ట్ స్టేజ్ ఏమన్నా వచ్చిందేమో అంటే ఏదో అనుకో, సైకలాజికల్ ప్రాబ్లమ్ అనుకుంటారు.
ఫిట్స్ కాదు కానీ సంథింగ్ పిచ్చి అనిపిస్తుంది, తెలుస్తుంది.
కొంతమంది దయ్యం పట్టింది అనుకో.
దయ్యం పట్టింది అనుకుంటారు. దయ్యం పెట్టాలంటే ఊగాలి, అంటే ఏదో
ఓకే.
ఇది
ఇదేంటంటే అబ్స్ట్రాక్ట్ ఇది.
హ్మ్.
అట్లా పిలిస్తే ఇట్లా మస్తు భయం అవుతుంది.
అది చాలా సీరియస్ లుక్ అయిపోద్ది కదా!
ఏదో
మనం మామూలుగా చూసినా గాని అమ్మో!
అయిపోతుంది అట్లా అట్లా.
ఏదో
సో లిబరేషన్ అన్నది పూర్తి మనసుకు సంబంధించింది. కాకపోతే బాడీలో ఎక్కువసేపు ఉండాలి కాబట్టి బాడీని కూడా మనం ఆర్డర్లో పెట్టుకోవడానికి ఇది. ఇప్పుడు ఎరుక అంటే ఏమి లేదు, పొట్ట రోజు చూసుకోవాలి. పొట్ట ఇంత పెరిగిందా దాన్ని వెంటనే తగ్గియాలి.
ఆ!
Always focus on belly. నీకు పొట్ట పెరిగిందంటే you unconscious.
అంతే. అదే కరెక్ట్.
డబల్ చిన్ వచ్చిందా you are double unconscious. ఆ తర్వాత నీ బాడీ రిట్రైవ్ కానీ ఇంకా చాలా కష్టపడాలి.
అంటే అది బై బర్త్ కదా డబుల్ చిన్.
కాదు కాదు.
ఎవరికి ఉండదు దైవం ఫ్యాట్ అది.
ఫ్యాటే.
డబుల్ చిన్ వచ్చిందంటే నీ బాడీలో ఫ్యాట్ జనరేట్ అయ్యి చివరిగా ఇక్కడ డబుల్ చిన్ వస్తుంది.
ఫ్యాట్ హ్మ్.
అంటే నీ బాడీలో అన్ని చోట్ల చేరిన తర్వాత ఈస్ట్రోజన్ అది <laughs> వస్తుంది.
లాస్ట్.
సో డబుల్ చిన్ ఉండొద్దు మరణించే వరకు, పొట్ట ఉండొద్దు.
కరెక్ట్. పొట్టుండొద్దు.
చిరు పొట్ట అంటాం. పొట్ట అంటే ఇప్పుడు సిక్స్ ప్యాక్ లాగా కాకుండా పొట్ట మెత్తగా ఉండాలి.
ఆ!
అంటే పట్టుకుంటే చిన్నపిల్లల పొట్ట ఉంటుంది చూడు, పొట్ట గట్టి పడ్డదంటే సమ్ ప్రాబ్లం వచ్చింది వాడికి.
అవును.
అట్లా అంటే ఎక్కడైనా పొట్ట మెత్తగా ఉండాలి. సో నీకు తెలియకూడదు పొట్టున్నట్టు.
ఇది లైఫ్ అంతా ఇది ఒక పద్ధతి. నిజంగా ఎవరికన్నా ఎన్లైటైన్మెంట్ వచ్చింది, అందులో వాడి బాడీ కూడా విషయం అర్థమైంది అనుకో, వాడి పొట్ట రాదు. ఎవరికైతే ఓన్లీ మానసికంగా ఎన్లైటన్మెంట్ వస్తే వాడికి పొట్ట వస్తుంది. ఇప్పుడు మీరు కళ్ళు మూసుకొని చెక్ చేసుకోవచ్చు ఎవరెవరికి పొట్ట ఉందో.
హ్మ్.
కొందరు జన్మతః చిరుపొట్టు ఉంటుంది. ఇప్పుడు రమణ మహర్షికి బుర్ర ఉండదు, చిన్నపిల్లలకు ఉండే పొట్టు ఉంటుంది చూడు, ఆ తరహా మడతలు అట్లా ఉంటాయి.
కరెక్ట్. అవును. Okay.
It's very beautiful పొట్ట, అది అగ్లీగా ఉండదు. అది
హ్మ్. హ్మ్.
మళ్ళీ నీమ్ కోల్ బాబా ఆయన.
నీమ్ కరోలి బాబునా అండ్ ఆయన అది వేరే బాడీ. అది ఆయన కథలు వింటే అసలు పిచ్చెక్కుతుంది.
ఆ!
యోగుల్లో నాకు త్రిలింగ స్వామిది మాత్రం కొంచెం మంచి అదొక డిఫరెంట్ పర్సనాలిటీ.
అట్లా
ఆయన కొంచెం
అంటే ఇప్పుడు ఈ యోగా చేస్తే అంటే కాన్షియస్‌గా ఇది this will
ఇలా కనుక చేస్తే mind మెల్ల మెల్లగా వచ్చి కూర్చుంటుంది బాడీతో.
oh!
ఆటోమేటిక్గా బాడీ కూడా సంస్కరించబడుతుంది మైండ్తో పాటు, మైండ్ కూడా సంస్కరించబడుతుంది బాడీతో పాటు.
Oh!
కానీ ఎక్కువ హార్డ్ వర్క్ అట్లా కాకుండా జస్ట్ విషయాన్ని అర్థం చేసుకుంటే సరిపోతుంది. ఇది తినకూడదు అని తెలుసుకుంటే బాడీ సెట్ అయిపోతుంది.
కరెక్ట్.
హ్మ్.
ఇప్పుడు పొల్యూషన్లోకి పోయి తీసుకెళ్లేది మైండ్ నిన్ను, బాడీ కాదు.
హ్మ్. హ్మ్.
సో మంటలు చేయబెట్టి అనేది మైండ్, బాడీ కాదు. సో అందరూ బాడీని సెట్ చేస్తే మైండ్ సెట్ అవుతుంది అనుకుంటున్నారు.
హ్మ్.
నేను పొద్దున్నే లేచి యోగా చేయాలనుకుంటున్నా, ఫస్ట్ నువ్వు అర్థం చేసుకో యోగా చేయడం వల్ల ఏమిటి బెనిఫిట్ అని పరిపూర్ణంగా అర్థమైతే నువ్వు చాలా ఆహ్లాదకరంగా లేచి వెళ్ళిపోతావు అంతే.
హ్మ్.
ఫోర్స్ ఉండదు, అమ్మా నాకు ఇష్టం లేదు కానీ చేయాలబ్బా తప్పదు, ఇది అగ్లీ, అది వైలెన్స్, అది you are waging war against your own self అన్నట్టు abuse.
హ్మ్. Really. Abuse. This abuse, abusing the body.
So ఇదబ్బా. So అందుకని
So, ఇది చేస్తే మన డే టు డే లైఫ్‌లో కూడా ఈ ఇన్‌ఫ్లూయెన్స్ కంటిన్యూ అవుద్ది అంతేనా?
చాలా ఉంటుంది, చాలా. నువ్వు ఒక్కరోజు నిద్ర లేచిన దగ్గర నుంచి మరణించే వరకు మూమెంట్స్లో ఒక రిధం తీసుకొని రా, ఎవరికి చెప్పకు. ఎగ్జాంపుల్, రిధం అంటే ఏం లేదు, నేను ఇక్కడి నుంచి లేచి నిలబడాలనుకో ఒక 5 to 10 methods ఉంటాయి. ఇప్పుడు ఇట్లా కూర్చున్న పులి ఎట్లా లేస్తుంది చూడు ఎప్పుడన్నా, ఒక ఆర్డర్లో లేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఒక 5-6 పద్ధతులు చూపిస్తే ఇట్లా కూర్చున్నా నేను లేవాలనుకో, ఇది ఫస్ట్ స్టెప్, ఇది ఒక పద్ధతి. ఎక్కడ నీకు స్ట్రెయిన్ ఉండదు.
హ్మ్.
కూర్చోవాలనుకున్నా ఫస్ట్ చేతులు కింద పెట్టు, అనవసరంగా యోగాలు గీగాలు చేయకు, బాడీ మీద స్ట్రెస్ చేయకు. నువ్వు ఈవెన్ లేట్ వయసులో కూడా ఇట్లా కూర్చొని లేవచ్చు.
హ్మ్. హ్మ్.
తర్వాత రిధం ఇట్లా కూర్చున్నావు, ఆ తర్వాత నీకు బాడీ కొంచెం రకరకాల కండిషన్స్లో ఉన్నప్పుడు ఇట్లా లేదు, రిధం తీసుకుంటారా బాడీలో, హార్ష్నెస్ వద్దు,
హ్మ్. హ్మ్. సడెన్‌గా.
అట్లా.
హ్మ్. ఇట్లా కూడా లేవచ్చు కదా!
ఎలాగైనా బట్ మేక్ షూర్ బాడీకి ఎక్కడ వెయిట్ తెలియదు.
హ్మ్. కొంచెం.
నువ్వు వెయిట్ అంటే మనం ప్రయోగాలు చేసి నేను ఒక్కడిని లేస్తా, ఒంటి కాలు మీద లేస్తా అంటే కాలు డ్యామేజ్ అవుతుంది అట్లా.
ఆ! హ్మ్. హ్మ్.
తర్వాత ఇప్పుడు ఇక్కడి నుంచి అటుపక్క తిరగాలి. సో నువ్వు మామూలుగా ఒక రిధంలో లేచావు, ఆ తర్వాత ఇట్లా పో. అంటే హార్ష్గా తిరగకు బాడీ. అంటే ఒక ఆర్క్లో ఇప్పుడు మనం డోర్ ఓపెన్ చేసినప్పుడు అది తిరుగుతుంది చూడు అట్లా. అంటే ఇప్పుడు వెనక్కి తిరగాలంటే బాడీ సేమ్ ఉంది, అంటే ఎక్కడ స్ట్రైట్ లేదు. నా మెడ తిరిగి అట్లా కాక ఇట్లే ఉండి తిరిగావు అనుకో, అనవసరంగా నువ్వు మజిల్ సిస్టమ్ మొత్తం డిస్టర్బ్ చేస్తున్నావు. ఎలాగో నెక్స్ట్ ఉపయోగపడితే చేద్దువు కానీ
Okay. Least disturb.
అట్లా బాడీని ఎక్కువ డిస్టర్బ్ చేయకుండా రిధంలోకి తీసుకెళ్ళావు అనుకో, బాడీ చాలా బాగా ఫంక్షన్ అవుతుంది. ఇప్పుడు లాంగ్ జర్నీ చేసినప్పుడు ఎక్కువ నడవాల్సి వచ్చినప్పుడు రిధంలో నడవాలి. ఈ తైచిలో నేర్పిస్తారు అది. రిధంలో ఎట్లా నడుస్తారు, they don't move body. అంటే
హ్మ్. హ్మ్.
అసలు అసలు అట్లా తెలుస్తుంది, అలసిపోతావు.
హ్మ్.
అసలు ఫిజికల్ ఎనర్జీ వాడకుండా నడవమని చెప్తారు అసలు.
Conserve.
అంటే ఏం చేస్తారు, ఈ మోకాళ్ళు రెండు బెండ్ చేసి స్ట్రైట్ పెడితే పెట్టరు, కొంచెం బెండ్ చేసి వాళ్ళు మెల్లగా ఇట్లా నడుస్తారు. ఇట్లా నువ్వు ఇట్లా నడిచావు అనుకో తిరుపతి వెళ్ళిపోవచ్చు, అంటే నీకు అసలు స్ట్రెయిన్ ఉండదు.
హ్మ్. లేదు.
అట్లా ఇప్పుడు నేను నడుస్తున్నా, అక్కడ ఒక రాయి ఉంది, లేదా కింద కూర్చోవాలి. తర్వాత నా మోకాళ్ళు బెండే ఉన్నాయి, అంటే వాళ్ళు బెండ్ చేసి ఇట్లా నడుస్తారు అనమాట. చూసే వాళ్ళకి కొంచెం అగ్లీ ఉంటుంది, కానీ నీకు చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్మూత్గా సీమ్లెస్ ట్రాన్సిషన్స్.
మళ్ళీ
యానిమేషన్.
మళ్ళీ నడుస్తుంటారు అట్లా. సో ఏం చేసినా రిధంలో హాయిగా, రిధంని మర్చిపోవద్దు. మనం సంగీతం అంటే రిధమే కదా, ఒక లయ, ప్రకృతి అంతా ఒక లయలో నడుస్తుంది చూడు.
హ్మ్.
ఎవ్రీ సీజన్ కరెక్ట్ టైంకి వస్తుంది. It's rhythm, it's rhythmic movement. ఒక సీజన్లో పండ్లు వస్తుంది అంటే ఎంత రిధంలో ఉన్నాయి, మనిషి ఒక్కడే రిధం బయటకు పడ్డాడు అట్లా. బాడీతో లైఫ్ అంతా ఆడుకోవాలంటే ఇప్పటి నుంచే this is the right time to begin friendship with the body. ఇక్కడ ఏదో రోజు శుష్కిస్తుంది, ఏదో రోజు బెడ్ రిటర్న్ అవుతుంది, అయినా నీ ఆధీనంలో ఉండాలి. అది తక్కువ ఎనర్జీతో అది పనులు చేసుకునే ఒకానొక జ్ఞానం ఇప్పుడే ఇవ్వాలి.
హ్మ్.
మెల్లగా అరవడాలు, కేకలు, సప్పటి అవడాలు చేయకూడదు. ఇంకా అంటే చూస్తే పని అయిపోవాలి. అటువంటి ఫ్రెండ్స్ ఉండాలి. అంటే మెనీ ఆస్పెక్ట్స్లో నువ్వు ఎనర్జీని ఎక్కువ కన్జ్యూమ్ చేయకుండా, ఇన్వెస్ట్ చేయకుండా పని అయ్యేటట్టు చూసుకోవాలి, బాగుంటుంది.
అంటే ఇప్పుడు క్యాలరీస్ బర్న్ చేయాలి అది ఇది అంటారు. అది ఇది డిఫరెంట్ టాపిక్ అది.
ఏమో అసలు అది నాకు ఎప్పుడు అర్థం కాదు. I have never understood that logic.
అంటే you have to make 5,000 steps.
అది ఏమో, అది ఎవడో చెప్తే నీకు తెలుస్తలేదు, అది సమ్మన్ ఎల్స్ is guiding. ఇప్పుడు నేను చెప్తున్నది నీ బాడీ పట్ల నువ్వు పూర్తి ఎరుకలో ఉంటే బాడీలో ఎక్కడ పెయిన్ వస్తుంది, ఎక్కడ నీకు స్టక్ అయింది, ఈరోజు ఎట్లా ఉంది బాడీ, ఏం తింటే నీకు బాడీ ఎగ్దమ్ సెట్ అవుతుంది, నువ్వు లాంగ్ ఎక్కువ పని చేయాలంటే ఈరోజు ఏం తినాలి, ఎవ్రీథింగ్ నీ బాడీ చెప్తుంది నీకు. ఇక్కడ establishing the right communication with the body నిన్ను చాలా ఇన్సైట్ఫుల్గా మారుస్తుంది. వేరే వాళ్ళకి నువ్వు బక్కగా అయినట్టు కనపడవచ్చు, వాడు ప్రకృతి నియమం ప్రకారం వెళ్తున్నాడు, వాడు ఆ పర్టికులర్ టైంలో అతను బక్కగా అవ్వాలి, ఆ 2-3 సంవత్సరాలు అతను ఏమి తినకూడదు, తద్వారా అది ఎక్కువ సర్వైవ్ అవుతుందని వాడికి చెప్తుంది, వాడు అట్లా పాటిస్తాడు అనమాట. ఎవడో డాక్టర్ చెప్పింది, డాక్టర్లకి 50% తెలుసు, వాళ్ళ బాడీ గురించి వాళ్ళకి తెలియదు,
ఒక్కొక్కరు ఇంతంతలా ఉంది.
మనకేం చెప్తాడు. రమణ మహర్షి కూడా ఒకప్పుడు చాలా బక్కగా అయిపోయాడు అట్ the age of 45 అట్లా. నువ్వు రమణ మహర్షి అన్న దృష్టితో చూస్తావు కాబట్టి అనిపిస్తుంది, అదర్వైజ్ అతను డిసీజ్ వచ్చిన వ్యక్తిలా ఉంటాడు, పక్కగా చిక్కిపోయాడు అనమాట. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ కొంచెం ఒక 5-6 ఏళ్ళ తర్వాత నిండుగా, అంటే బాడీకి కూడా ఒక సైకిల్ ఉంది, దాన్ని మనం కొంతకాలం ఉంటే కదా తెలిసేది బాడీతో. We are so busy in doing many things కదా, అందుకని ఇప్పుడు ఇదంతా ఎంత బేవర్స్ ఉంటే ఈ డిస్కషన్ ఉంటుంది చెప్పు.
లేదు, అదేం లేదు, అదేం లేదు. బేసికల్గా ఏంటంటే కాదు, ఇంత చేసేది దీన్ని నిలబెట్టుకోవడానికి, కానీ ఇది పక్కన పెట్టి మిగతా అన్ని చేస్తున్నాడు.
నిలబెట్టుకోవడానికి చేస్తున్నాం అట్లా.
Correct correct.
నేనైతే every day I'm aware of my body.
ఎందుకంటే దీనికి లీస్ట్ ప్రయారిటీ ఇస్తాడు.
ఇప్పుడు ముందు నోరు పూసినా ఏం చేసినా ఎనర్జీని ఎట్లా ఉపయోగించుకొని పని చేయొచ్చు అనేది మూల సూత్రం అంతే. ఏది ఆపడానికి వీల్లేదు, ఏది పోస్ట్ పోన్ చేయడానికి వీల్లేదు, నీ యొక్క మెంటల్ బ్యాలెన్స్ కోల్పోవడానికి వీల్లేదు. ఏది రాని ఏది ఉదాహరణకి ఏదైనా ఇష్యూ వచ్చింది, నువ్వు డిస్టర్బ్ అయితే ఎట్లా? డిస్టర్బ్ అవ్వకూడదు. ఎందుకంటే you have understood what body is. Body అంటే ఇంతే, బాడీ అంటే రోగము, అది ఎప్పుడన్నా మరణించవచ్చు అని తెలుసుకోవడం వల్ల నువ్వు ప్రశాంతం. ఇప్పుడు మైండ్ ఏం చేస్తుంది? బాడీ కోఆపరేట్ చేస్తుంది, they are in friendship. మైండ్కి సంబంధం లేదనుకో, డాక్టర్ కాడ తీసుకోపో నాకు సంబంధం లేదంటది, అది దానికి ఇష్టం ఉండదు. ఒకసారి బాడీకి మైండ్కి సింక్ పోయిన తర్వాత కష్టం. అందుకని ఇప్పుడు యోగా అన్నది ఒక పద్ధతి
Build that harmony.
అట్లా. సో సూర్య నమస్కారాలు చేసిన ఒక స్టెప్స్ ఎక్కినప్పుడు దిగినప్పుడు నువ్వు ఆ రిధమ్ని ఎక్స్పీరియన్స్ చేయాలి అంతర్గతంగా.
ధ్యానం.
అది వేరే వాళ్ళకి ఎట్లా కనిపిస్తుంది నీకు సంబంధం లేదు. ఇప్పుడు తైచి చేస్తారు, ఎంత బాగుంటుంది తెలుసా అసలు. ఎప్పుడన్నా 24 ఫామ్ తైచి చూసారా? అది నేను కొన్ని సంవత్సరాలు సాధన చేసిన.
అవునా? చూపాను.
ఇప్పుడు ఇట్లుండాలి, వాడు కనిపిస్తుంది.
అంటే complete pure slow down movements but with tremendous harmony. ఇది ఇట్లా ఒక 24 ఫార్మ్స్ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఇప్పుడు చూపిస్తా.
హ్మ్.
అసలు అది నీకు మైండ్ పక్కకు జరగదయా, నీ వల్ల కాదు.
హ్మ్. హ్మ్.
అంటే ఇది sort of equivalent form of yoga.
యోగాకి తాత ఇది.
ఓహో!
దీనికి మంచి పేరుంది, వాకింగ్ మెడిటేషన్ అన్నారు దీన్ని, మూవింగ్ మెడిటేషన్, తర్వాత strong and hard fist meditation, రకరకాల పేర్లు ఉన్నాయి దీనికి.
హ్మ్.
ఇప్పుడు యాక్చువల్గా ఇందులో ఒక సూత్రం ఏంటంటే, ఇప్పుడు వాడు ఇట్లా పెట్టి అంటాడు కదా, మనకి సెషన్లో ఏం చెప్తారు, గురువు ఏం చెప్తాడు, you are actually pushing the whole universe gently అవి అంటాడు అనమాట.
హ్మ్. హ్మ్.
ఫీల్ యాజ్ if ఒక గైజాంటిక్ ఎనర్జీ ఉంది, ఒక లారీ ఉందనుకో, నువ్వు ఆవేశపడి దొబ్బట్లే, నీ మొత్తం చేతులను ఉపయోగించి now you are pushing very gently.
హ్మ్. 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 హ్మ్.
అలా తోసి అట్లా అట్లా మళ్ళీ అసలు వాడు చూస్తే నీకు స్లో మోషన్ చూసినట్టే ఉంటుంది. ఇందులో ఇప్పుడు ఈ జస్ట్ కొన్ని కొన్ని ఇప్పుడు నేను చేసింది ఓపెనింగ్ అనమాట. బేసికల్గా ఒక 2 భంగిమల వరకు నేను చేసిన.
హ్మ్.
దానికి ఒక పేరు ఉంటుంది, రిధమ్.
ఎక్కడ బ్రేక్ కావట్లా.
అసలు ఎక్కడ బ్రేక్ ఉండదు, it's continuous moment. ఇది మన జనాల కోసం క్రియేట్ చేసింది.
లెగ్స్
అదర్వైజ్ it's 148 movements ఉంటాయి. అది నీకు 1 hour 1.5 hour పడుతుంది ఒక్కసారి కంటిన్యూ చేయడానికి.
సింప్లిఫైడ్.
చాలా కాంప్లికేటెడ్. నీకు మధ్యలో కొన్ని భంగిమలు ఉంటే ఎంత బాగా చేస్తారు అసలు. ఇది ఎంత బాగుంటుంది చూడు. అగో నీకు చూడ్డానికి అట్లా చేస్తుంటే దిమ్మ దిగుతుంది నీకు.
ఎంత గ్రేస్ఫుల్గా.
నీ హోల్ ఇప్పుడు ఎవరికైతే ఈ ఆల్జైమర్స్ ఉంటుందో లేకపోతే పార్కిన్సన్స్ ఉంటుందో, if they practice tai chi ఎక్దమ్ set అవుతుంది. వాళ్ళు స్టిల్నెస్ మీద దృష్టి పెట్టాలంతే, భయపడొద్దు. ఇట్లా వణుకుతుంటారు కదా, ఆ వణకడంలో కూడా చేయాలి వాళ్ళు. మెల్లగా లోపట చీ అంటారు దాన్ని, అంటే ఒక ఎనర్జీ.
ఎనర్జీ.
ఆ ఎనర్జీ మెల్లగా ఫ్లో స్టార్ట్ అవుతుంది. అంటే ఎక్కడ బ్లాక్స్ లేకుండా నీ బాడీ నీకు తెలుస్తుంది. ఇప్పుడు అన్నం తింటే నీకు కడుపు నిండిన ఎట్లా తెలిసిందో ఎగ్జాక్ట్లీ తెలుస్తుంది నీకు, నీ స్టిల్నెస్ తెలుస్తుంది. అది బ్లఫ్ కాదు, ఇది ధ్యానానుభవాలు కాదు.